అమరావతిలో దేవుని సేవ చేస్తున్నటువంటి మోషే గారు, అదేవిధంగా అమ్మగారు గడిచిన కొన్ని దినాల క్రిందట సంఘ విశ్వాసిని పరామర్శించడానికి వెళ్తున్న సందర్భంలో బైక్ యాక్సిడెంట్కి లోనై అమ్మగారికి అయితే కాలు ఫ్రాక్చర్ అయింది. ఆ ప్లేట్స్ వేయడం జరిగింది. అయ్యగారికి కూడా చెయ్యి బ్యాగ్ వేయడం జరిగింది. ఏపీసీపీఏలో ఉన్నటువంటి దైవజనులందరూ కూడా వారు సహవాసంలో ఉన్నటువంటి వారు, మీరు ఎంతో ప్రేమతో దైవజనుని కష్టకాలంలో మీ వంతు ప్రోత్సాహం ఏదైతే సహకారం ఏదైతే అందించారో ఆ సహకారాన్ని మన సహవాస దైవజనులైనటువంటి మోషే గారికి అందించడానికి వచ్చి ఉన్నాం. అమ్మగారు త్వరగా రికవరీ అయ్యి దేవుని యొక్క సేవలో బలంగా దేవుని చేత వాడబడేటటువంటి విధంగా ఏపీసీపీఏలో ఉన్నటువంటి ప్రతి దైవజనుడు దైవజనురాలు వారి కొరకు ప్రార్థన చేయాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. మీరు చూపించే ఆదరణ, మానాలు, ప్రేమ ఏపీసీపీఏలో ఉన్నటువంటి సేవకులందరికీ కూడా, అంతేకాకుండా ఆసక్తి కలిగి మనతో పాటు ముందు కొనసాగాలనుకునే సేవకులందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చేటటువంటి సహవాసంగా ఉండడానికి ఈరోజు దేవుడు మనకు ఒక అవకాశాన్ని కల్పించారు. రానున్న దినాల్లో ఇంకా మరి అనేకులకు అండగా ఉండేటటువంటి విధంగా, ఆదరించేటటువంటి విధంగా మన ప్రార్థన సహకారాలు ప్రతి దైవజనుడికి మేలు కలిగేటటువంటి విధంగా ఉండాలని ఆశిస్తూ ఈరోజు మీరు పంపించిన సహకారాన్ని దైవజనులకు అందిస్తున్నాము. ప్రేమించి సహకరించిన దైవజనులందరికీ మరొకసారి నిండు మనసుతో మరి హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి మన జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బుల్లెట్ కిట్టు గారు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నాయన నీ దయగల పాదాలకు కోట్లాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సా- నాయన నీ దైవదాసులు దైవదాసులు నా తండ్రి అనుకోని పరిస్థితుల్లో నా తండ్రి బలహీన పడ్డారు. నాయన నీ కుమారుడు కుమార్తెలు మీరు ముట్టండి, స్వస్థపరచండి నా తండ్రి. మరొకసారి నా తండ్రి కుటుంబాన్ని అంతటి కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఏ సుపరిశుద్ధ నామమున అడుగు వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
వాడబడుతున్న దైవజనులు మోషే గారు ఊరుని పరిచర్యలో కొనసాగుతూ విశ్వాసిని దర్శించడానికి వెళ్ళిన ప్రయాణములో కలిగిన అపాయాన్ని బట్టి కొంత మట్టుకు స్వల్ప గాయాలతో మీరు తప్పించారు. నీ గాయపడిన హస్తం ఇప్పుడే తాకునట్లు ఇరువురు నీ దాసురాలను దాసుణ్ణు దేవ మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవనిచ్చిన దాసునికి సహకారికి ఇచ్చి నీ దాసురాలను నడవలేకుండా మంచానికి పరిమితమైన ఆ స్థితి నుండి నిలువబెట్టి ఆ కాలులో ఉన్న బలహీనత తొలగించి నీ పరిచర్యలో మునుపటి కంటే మరింత దేవాదిగా ప్రభా విరివిగా వాడబడే కృపతో నింపమని ప్రార్థన చేయించున్నాం తండ్రి. ప్రభా నీ దాసురాండ్ర నిమిత్తం నీ దాసుని నిమిత్తము దేవాదిగా ప్రభా వచ్చిన దైవజనుల్లో ప్రార్థించే భాగ్యం నాకు కూడా ఇచ్చినందుకు నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ సమస్తములో కూడా నీకు మహిమ చెల్లిస్తూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థనలు అడిగి పొందుకొనుచున్నాం పరలోకపు తండ్రి.
సకలాశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకొనిచున్నాము నాయన. గాయపడినటువంటి ప్రభా సేవకులను మీరు దర్శించండి ప్రభా, అమ్మగారిని కూడా మీరు దర్శించండి తండ్రి. మీకు అసాధ్యమనేది ఈ లోకములో ఏదీ లేదు నా తండ్రి, మీకు సమస్తమును సాధ్యమే ప్రభా. ఆవగించంత విశ్వాసముతో తండ్రి ప్రార్థిస్తే సమస్తమును నేను దయచేస్తానని వాగ్దానము చేసినటువంటి పరిశుద్ధుడా, మీ కొందనాలు, స్తోత్రాలు. స్వస్థపరిచి యెహోవాను నేనను ప్రభా మీరు తెలియపరుస్తున్నారు తండ్రి. మీ కొందనములు, స్తోత్రములు. సేవకులను ప్రభు తండ్రి మీరు ముట్టండి ప్రభా. మీ గాయపడినటువంటి హస్తములు చేస్తాయా తండ్రి, మీరు ముట్టమని మీ పాదములు పట్టుకుని బతిమాలుకొనుచున్నాను తండ్రి. ఈ రీతిగా నా తండ్రి ప్రభా విశ్వాసముతో ప్రార్థించడానికి మాకు ఇచ్చినటువంటి తరుణాన్ని బట్టి అయా మీకు లెక్కలేని వందనాలు, స్తోత్రాలు ప్రభా. బలపరచండి, సహాయం గ్రహించండి ప్రభా. సేవకులకు ఇచ్చినటువంటి కుటుంబం అంతటిని కూడా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్యను ప్రభా మీరు దీవించండి. సంఘస్థులందరూ కూడా నా తండ్రి ప్రభా సేవకుల కొరకు ప్రార్థించేటువంటి ప్రభా విశ్వాసములోనికి మీరు నడిపించండి అయ్యా, కృప చూపించండి. అన్ని విషయాల్లో ప్రభా మీ నామమును మేము ఆరాధించుకునే విధానములో మమ్మల్ని నడిపించమని, కృప చూపించమని నజరేయుడును పునరుద్ధరణటువంటి యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ఈ మనములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.
ఆశీర్వాదాలు తీసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, తన ప్రియకుమారుడిని యేసు క్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధ ఆత్మ యొక్క ఆదరణ, నిత్య సన్నిధి బలహీనపడ్డ మరి మోషే గారు తన భార్యకు, అలాగే కూడి వచ్చిన ఏపీసీపీఎస్ సేవకులందరికీ, అలాగే కుటుంబీకులందరికీ నీ కృపా సన్నిధి తోడయుండి నడిపించి బలపరచుదువుగాక. ఆమేన్.
దేవునామానికి వందనాలు. ఏపీసీపీ తరఫున వచ్చినట్టి తోటి సేవకులందరూ కూడా మరి ఈ దీనదాసులు ప్రేమించి ఎంతో సహకారంగా ఒక పది వేలు ఇస్తున్నారు. నేను దేవుని స్తుతిస్తూ మీ సేవకులందరూ ఎంతో ప్రేమించి ఇస్తున్నారు.
అందరికీ కృతజ్ఞతలు.
అందరిని బట్టి నేను ఎంతో సంతోషపడతాను. మా కొరకు ప్రార్థన చేయండి.
సేవకులుగా వచ్చి మీకు ఎలాగైతే సహకారం నిలబడ్డామో, ఈ పొద్దున్న ఎవరికైనా ఇలా వాసంలో మీ వంతు సహాయం కూడా ఇలాగ మీరు కూడా అందించాలని, ఇది అందరూ ఒకరికొకరు సహకారం చేసుకుంటూ ఒకరికొకరు సహకారం చేసుకోవాలి
సహకరించారో మీ వంతు సహాయం అందించండి. అది మనం ఒకరికొకరు ఒకరికొకరు సహకారం చేసుకోవడం కోసమే అయ్యా.
Thank అట్లే
అయ్యా. ఓకే
నేను ఈ
అట్లే
గారు, అయ్యా, దేవుని స్తోత్రం.
ఆలయం అని ఉంటాం.
మేము ఉంటాం, సహకారం ఉంటాం.
అమ్మగారు ఓకే
నేను కూడా సహకారం అలాగే ఉంటాం,
అంతే.
అయ్యా,
సహకారం.
చాలా సంతోషం.
దేవుని ప్రేమ.